అందరికీ నమస్కారం. ప్రతి ఇంట్లో వెలుగు ఉండాలి. ఏ కుటుంబమైనా సుఖ సంతోషాలతో జీవించాలంటే ఆ ఇంటికి వెలుగు చాలా అవసరం. చీకటి రోజులు ఆ ఇంటికి లేకుండా ఒక దీపం అనేది ఆ ఇంటికి ఉండాలి. అందుకోసమే ఆంధ్రప్రదేశ్ అంధకారంలో ఉంది, అభివృద్ధికి నోచుకోకుండా అన్యాయానికి గురైంది జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో. JanaSena Party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి ఆంధ్రప్రదేశ్ని వెలుగులతో నింపాలని, ప్రతి కుటుంబంలో వెలుగు నింపాలని, చీకటి రోజులను తరిమి కొట్టాలని దీపం అనే పథకం పెట్టారు. ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం పేరుతో దీపం అనే పథకం పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు దీపాలు ఆర్పేటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారి చిన్నానైనటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరగటం వలన ఆ ఇంట్లో, ఆ కుటుంబంలో దీపం లేకుండా చీకటి రోజులు అలుముకున్నాయి. హత్య ఎవరు చేశారనేది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి సొంత బాబాయి హత్యను కూడా ఎవరు చంపారో, దానికి కారకులు ఎవరో పట్టించుకుని వెలుగులోకి తీసుకొచ్చి వారికి శిక్ష పడేలా చేయటంలో జగన్మోహన్ రెడ్డి గారు విఫలమయ్యారు. ఆ కుటుంబానికి చీకటి రోజులు రావడానికి, వెలుగు లేకుండా పోవటానికి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కారకులయ్యారు. సోదరి సునీత గారు మా నాన్నగారిని చంపింది నా కుటుంబ సభ్యులే అని జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం వైపు వేలెత్తి చూపుతుంటే ఆ ఇంట్లో ఇంకా దీపం ఎలా ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యక్తులే కదా ఆ కుటుంబంలో వెలుగు లేకుండా చేయడానికి కారకులయ్యారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కుటుంబాన్ని, రేపల్లె నియోజకవర్గంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం JanaSena Party తరఫున. ప్రతి ఇంటికి వెలుగు అవసరం. అందుకే దీపం పేరుతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముందుకు వస్తున్నారు. చీకటి రోజులు మిగిల్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని దయచేసి తిరస్కరించండి. మీ అమూల్యమైన ఓటు 13వ తారీఖున రేపల్లె నియోజకవర్గం నుండి శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు నిలబడుతున్నారు. సైకిల్ గుర్తుకే ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా రేపల్లె నియోజకవర్గం మొత్తం వెలుగులతో, దీపంతో, సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేసుకుంటూ చీకటి రోజులను తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ఫ్యాన్ గుర్తుని తిరస్కరించవలసిందిగా కోరుకుంటూ రాసంశెట్టి మహేష్, రేపల్లె పట్టణ అధ్యక్షులు, JanaSena Party.